Praise Lord. మరి నీ ప్రార్థన దేవుని సన్నిధిని నిశ్చయముగా చేరబోతుంది. ఎలాగో అన్న దాన్ని దయచేసి లేఖనాలు చూద్దాం రండి. మరి ప్రకటన గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగు వచనం ఇలా రాయబడింది. ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి మరి దూత చేతి నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను అని రాయబడింది. ఈ ధూపము ఏంటనంటే ప్రార్థన. మరి నువ్వు అనేక మార్లు నీవు ప్రార్థన చేసి అలసిపోయావేమో, నా ప్రార్థనకి జవాబు రాలేదని కృంగిపోతున్నావేమో. దయచేసి దేవుని బిడలారా, ఈ మాటను ఒకసారి ఆలోచన చేయి. ఎందుకు? దేవుడు పక్షపాతి కాదు కదా, ప్రతి ఒక్కరికి ఆయన జవాబిస్తాడు. మరి నీవు కూడా ప్రార్థనకి జవాబును నిశ్చయంగా పొందుతావు. మరి దయచేసి నిరీక్షణ కలిగి మరి లేఖనం ఏం చెప్తుందో దాని ప్రకారం ఒకసారి నువ్వు అనుసరించి చూడు. నిశ్చయంగా నువ్వు ప్రార్థనకి జవాబును పొందుకుంటావు. ఏంటి లేఖనం ఏం చెప్తుంది అన్నదాన్ని మనం ఆలోచన చేస్తే రండి ఒకసారి మనం ముందుకెళదాం. మరి నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో నా ప్రార్థన ధూపం వలెను అని అంటున్నాడు దావీదు. నా ప్రార్థన ధూపం వలెను మరి ఆయన సన్నిధికి చేరినట్లు మరి చేతులెత్తి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఒక వ్యక్తి యొక్క ప్రార్థన దేవుని సన్నిధిని చేరి మరి అక్కడి నుంచి నీకు జవాబు రావాలి అని అంటే మరి లేఖనాల ప్రకారం మనం ఒకసారి జవాబు పొందిన వారిని ఒకసారి చూద్దాం రండి. మరి అపోస్తల కార్యము పదవ అధ్యాయము రెండవ వచనములో మరి కొర్నేలి మనకు కనబడుతున్నాడు. అతను ఒక శతాధిపతి అయినప్పటికీ, తనకంటూ ఒక అధికారం ఉన్నప్పటికీ, తనకంటూ ఒక హోదా ఉన్నప్పటికీ భక్తి మాత్రమే కాదు, భక్తితో పాటు భయాన్ని కలిగి ఉన్నాడు. ఈ దినములో అందరికీ భక్తి ఉంది, అందరూ భక్తి చేస్తున్నారు. కానీ ఏం విడిచిపెట్టేశారంటే దేవుడు నన్ను చూస్తున్నాడన్న భయాన్ని విడిచిపెట్టేశారు. మరి భక్తిలో మరి భయాన్ని విడిచి నిర్లక్ష్య భావాన్ని హృదయాంతరంగంలో చేర్చుకొని ఎలాగున్నా పర్వాలేదులే అని అనుకుంటూ ప్రార్థన చేస్తే ప్రార్థనకి ఒకవేళ జవాబు రాకపోవచ్చు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒకవేళ నీవు కూడా భక్తి చేస్తున్నావు కానీ భక్తిలో భయాన్ని విడిచినందువలన నీ ప్రార్థనకి జవాబును పొందలేకపోతున్నావేమో. కానీ కొర్నేలి యొక్క జీవితాన్ని గమనించినప్పుడు భక్తి మాత్రమే కాదు, మరి అధికారం కలిగి ఉన్న, హోదా కలిగి ఉన్న తన జీవితంలో ఒక భయాన్ని కలిగి ఉన్నాడు. దేవునికి ముందు ఒక భయం, సేవకునికి ముందు ఒక మర్యాద, ఒక క్రమాన్ని కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తను అంటున్నాడు, సేవకుడు వచ్చి తనతో మాట్లాడుతున్నప్పుడు మేము దేవుని ఎదుట ఉన్నాము అన్నాడు ఒక మాట. రెండవది, తన మాటలను అంటూ పేతురు మాట్లాడక మునుపు దేవునితో ఏం మాట్లాడబోతున్నాడో, నీ ద్వారా ఏమి చెప్పబోతున్నాడో మరి ఆ మాటలు మాతో పలుకు అంటున్నాడు. మరి దేవుడు మాకు చెప్పిన మాటను చెప్పండి అంటున్నాడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మరి ఈ దినము నువ్వు సంఘానికి వెళుతున్నావు. మరి మనిషిని చూడొద్దు, సేవకుని ముఖాన్ని చూడొద్దు, సేవకుని నోటి నుంచి వచ్చే దేవుని వాక్కును చూడు. నిశ్చయంగా నీ ప్రార్థనకు నువ్వు జవాబును పొందుకుంటావు.
మరి నువ్వు మనుషులు చూసి ఒకవేళ బలహీన పడుతున్నావేమో, మనుషులు చూసి నువ్వు ఒకవేళ కృంగిపోతున్నావేమో, కారణాలు ఏదైనా కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. కానీ కొర్నేలి యొక్క జీవితాన్ని గమనించినప్పుడు తాను మరి తనకంటే హోదా మరి సామాజికంగా చూస్తే పేతురు తక్కువ వాడే, కానీ మరి పేతురుని సన్మానించాడు. మరి పేతురు యొక్క నోట నుంచి వచ్చే మాటని దేవుని మాటగా విశ్వసించాడు, దేవుని మాటగా విశ్వసించాడు. అంత మాత్రమే కాదు, తన కుటుంబము వారందరూ కూడా మరి భయముతో భక్తితో కలిసి దేవుని వాక్కు కొరకు ఎదురు చూడాలని ఒక ఆసక్తిని వారి అంతరంగంలో కలుగు చేశాడు. మరి దేవుని బిడలారా, మరి మీరు ఎలాగున్నారు ఈ దినంలో? దయచేసి ఆలోచన చేయండి. కుటుంబ సమేతముగా మరి దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నారా? కుటుంబముతో కలిసి ప్రార్థన చేయగలుగుతున్నారా? మరి మరి దేవుని ఎడల మరి చెల్లించవలసిన భయం, దైవ భయాన్ని మీరు కలిగి ఉన్నారా? ఒకవేళ కలిగి ఉన్న వారు అయితే ఖచ్చితంగా నిరీక్షణతో కొనసాగు, నీ ప్రార్థనకి నిత్యము జవాబును పొందుతావు. ఎందుకనంటే మరి కొర్నేలు గురించి దేవుని యొక్క మాటలు ఎలా చెప్తుంది ఏంటంటే, అపోస్తల కార్యం పదవ అధ్యాయం నాలుగవ వచనములో, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధిని జ్ఞాపకార్థముగా చేరినవని దూత వచ్చి చెప్తున్నాడు. దయచేసి దేవుని బిడలారా, మరి మనం చేసే ప్రతి కార్యము అది దేవుని సన్నిధిలో కావచ్చు, దేవుని యొక్క పరిచర్యలో కావచ్చు. మరి దేవుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు. ఒకవేళ నువ్వు మనిషి నన్ను గుర్తించలేదు, వాళ్ళను పట్టించుకోలేదని మనసుతో నువ్వు చేదును పెంచుకున్నట్లయితే నీ ప్రార్థనకు జవాను జవాబును పొందుకోలేవు. అయితే నాకు జవాబు కానీ నాకు ప్రతిఫలము కానీ దేవుని అందునుంచే నేను పొందుతానన్న విశ్వాసముతో, దేవునికి ముందున్నావన్న నమ్మికతో నిరీక్షణ కలిగి నువ్వు ప్రార్థన చేస్తే మరి కొర్నేలి వలె కొర్నేలి తన ప్రార్థనకి జవాబు పొందిన రీతిగా, కొర్నేలి నీవు చేసిన ధర్మకార్యము, నీవు చేసిన ప్రార్థన దేవుని సన్నిధిని జ్ఞాపకార్థముగా చేరిందని మరి పరలోకముల నుంచి దూత ద్వారా సమాచారాన్ని పొందుకున్నాడే. మరి దేవుడు పక్షపాతి కాదు కదా, నీ జీవితంలో కూడా నీ ప్రార్థనకి జవాబు నిశ్చయముగా ఇస్తాడు. అయితే భయ భక్తితో పాటు భయము కలిగి ప్రార్థన చేయడం నేర్చుకో. రెండవదిగా మనం గమనించినప్పుడు మరి ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము సారీ నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం గమనించినప్పుడు, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుట యందు శ్రద్ధ గలవారై ఉండండి అని రాయబడింది. ప్రియమైన దేవుని బిడలారా, మరి సంఘానికి నువ్వు వెళుతున్నావు, మారు మనసు పొందినట్టున్నావు, బాప్తీసం తీసుకుంటున్నాను అన్నా అంటున్నావు, మరి పక్కవారితో సమాధానాన్ని కలిగి ఉన్నావా? మరి నీ ఎదుట ఉన్న వ్యక్తితో లేదా నీ పక్కనున్న కుటుంబముతో ఐక్యత కలిగి ఉన్నావా? ఐక్యత లేకుండానే, మరి సమాధానం లేకుండానే నేను దేవుని బిడ్డని, ప్రార్థన చేస్తున్నాను, నాకు జవాబు రాలేదని కృంగిపోతున్నావా? దయచేసి పొరబడుచున్నావు. దయచేసి ఆలో ఆలోచన చేయి. ఎందుకనంటే దేవుని శక్తిని నువ్వు గుర్తించాలంటే, దేవుని యొక్క బలమును ప్రభావమును నువ్వు గుర్తించాలంటే, మరి నీ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు సమాధానపరచడానికి, ఎవరితో నిన్ను సమాధానపరచడానికి నీవు లేక సన్నిధికి వెళ్ళినప్పుడు వాక్యముతో నీతో మాట్లాడుతున్నాడో, ఎవరితో సమాధాన పడమంటున్నాడో వారితో సమాధాన పడడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు ఆత్మీయుడు అయితే ఆత్మదేవునికి లోబడతావు. నువ్వు ఆత్మదేవునికి లోబడితే ఆయన చెప్పే మాట ఏంటంటే, నువ్వు ఐక్యము కలిగి ఉండు, సకల ప్రజలతో ఐక్యత కలిగి ఉండు, సకల జనులతో నువ్వు సమాధానం కలిగి ఉండు, దాని కొరకై నువ్వు ప్రయాసపడు అని అంటున్నాడు. మరి నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? నీ యొక్క మరి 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 నీ యొక్క హోదా తగ్గిపోద్దని బాధపడుతావా? నీ వెళ్ళి క్షమాపణ అడిగితే ఏదో తగ్గిపోతావనే ఫీలింగ్ నీలో ఉందా? దయచేసి ఆ ఫీలింగ్ని విడిచిపెట్టేసి ఆ ఫీలింగ్ని విడిచిపెట్టి ప్రభువా, మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి అక్కడ రాయబడింది ఎఫెసీ నాలుగో అధ్యాయము ఒకటి రెండులో సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యత, ఆత్మ కలిగించు ఐక్యత అని రాయబడింది. మరి మరి మనం అపోస్తల కార్యం నాలుగు ఇరవై నాలుగు కూడా గమనించినప్పుడు సంఘమంతా కూడా మరి ఏక మనసుతో కలిగి కలిసి మరి ఐక్యతతో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఒక గొప్ప ప్రభావం వారి మీదకి దిగి వచ్చింది. దేవుని యొక్క శక్తి వారి మీదకి దిగి వచ్చింది. మరి వాళ్ళకి జవాబు దొరికి దొరికినదే మరి నీ ప్రార్థనకి ఎందుకు జవాబు రాదు? ఖచ్చితంగా నీ ప్రార్థనకు కూడా నువ్వు జవాబుని పొందబోతున్నావు. నిరీక్షణ కోల్పోవద్దు, కృంగిపోవద్దు, బలహీనపడొద్దు. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు శక్తిమంతుడు. ఎందుకు రెండుసార్లు ఈ మాట చెప్తున్నానంటే, నీవు భయములో మరి భక్తిలో భయాన్ని కలిగి ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థనకి జవాబును నిశ్చయంగా నువ్వు పొందుతావు. రెండవది సమాధానము, మరి ఆత్మ కలిగించు ఐక్యతలో మరి నువ్వు కూడా ఐక్యాన్ని కాపాడుకోవడానికి నువ్వు ప్రయాసపడినప్పుడు నిశ్చయంగా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ ప్రార్థనకి జవాబు ఆలస్యం కావచ్చు, నిశ్చయముగా దేవుడు నీకు జవాబునిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు. ఎందుకంటే మరి ఆత్మదేవుడు కలిగించు ఐక్యతలను పాలు పొందుతున్నావు, ఐక్యతను కాపాడుకోవడానికి పోరాడుతున్నావు. మరి శరీరానుసారమైన పోరాటం పోరాడట్లేదు. ఆత్మదేవుని యొక్క ఆలోచన ప్రకారమే నువ్వు క్షమా కలిగి క్షమిస్తూ అందరితో సమాధానం కలిగి ఉన్నప్పుడు నిశ్చయంగా నీ ప్రార్థనకి నువ్వు జవాబును పొందుతావు. రెండవదిగా మనం గమనించి మూడవదిగా మనం గమనించినప్పుడు మరి సమర్పణ గల ప్రార్థన, సమర్పణ గల ప్రార్థన మొట్టమొదటి గమనించినప్పుడు మొట్టమొదటి గమనించినప్పుడు భయభక్తులు గల ప్రార్థన ద్వారా నువ్వు జవాబును పొందగలవు. రెండవదిగా ఐక్యత గల ప్రార్థన ద్వారా నువ్వు జవాబును పొందగలవు. మూడవదిగా మనం గమనించినప్పుడు సమర్పణ గల ప్రార్థన. మరి పౌలు శీలాని మనం గమనించినప్పుడు అపొస్తలుల కార్యము పదహారు అధ్యాయము ఇరవై మూడు వచనంలో వారిని అప్పటికే రాళ్లతో కొట్టారు, దేహమంతా గాయము, మరి మరి బలహీనముగా ఒక మూల కృంగిపోవాల్సిన పరిస్థితి. ప్రభువా ఎందుకు మాకు ఈ శ్రమ, ఎందుకు ఈ కష్టం అని అనుకోవాల్సిన ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేశారంటే చక్కగా జైల్లో వెళ్ళి, చక్కగానంటే మరి వాళ్ళు తీసుకెళ్లి జైల్లో పెట్టారు. మరి జైల్లో వాళ్ళు మరి ఏం చేస్తున్నారంటే అంత గాయములైనా అంత బాధ అయినా వారు సమర్పణ గల మనసుతో తమ దేహాన్ని దేవునికి సమర్పణ చేసుకొని చక్కటి ఆరాధన చేశారు. మధ్యరాత్రి వేళ చక్కటి ఆరాధన చేశారు. ఏ ఇంత గాయాలయ్యాయే, ఇంత బాధ పొందుతున్నారే, ప్రభువా ఎందుకు ఈ బాధని అడగొచ్చు కదా? అడగలేదు. కానీ వాళ్ళు తమ జీవితాన్ని దేవునికి సమర్పణ చేసుకున్నారు. ప్రభువా జీవమైన మరణమైన మేము మీ కొరకే అన్నట్టుగా వాళ్ళు తమ జీవితాన్ని దేవునికి సమర్పణ చేసుకున్నారు. ప్రియమైన దేవుని కుమారుడ కుమార్తె, ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు నువ్వు సణుగుతున్నావా, గొణుగుతున్నావా, ఎందుకు ఈ సమస్య వచ్చింది నాకు, ఎందుకు ఇదని అని అనుకుంటున్నావా? దయచేసి అది మాని నీ మనసులో సమర్పణ రాని. ప్రభువా నువ్వు ఏది అనుమతించినా అది నా మేలు కొరకే, నువ్వు ఏది అనుమతించినా అది నా క్షేమము కొరకే నాయన, నేను వాటిని అంగీకరిస్తాను అని నీ జీవితాన్నిలో సమర్పణ అన్న మనసుతో నువ్వు ప్రార్థన కలిగి ఉండు. మరి వాళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశారో, మరి ఆరాధన చేశారో, అక్కడ భూకంపము అక్కడ రాయబడింది. అక్కడ వాళ్ళందరూ కట్లు తెగిపోయిన కట్లు తెగినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైన దేవుని కుమారుడు కుమార్తె, ఈ ఈ యొక్క సందర్భంలో నువ్వు ఆలోచన చేయి, ఎందుకు నా కుటుంబం మారట్లేదు, ఎందుకు నేను రక్షించబడ్డాను, నా వెనకాల వారు ఎందుకు రక్షించబడట్లేదు అని కృంగిపోతున్నావేమో. ఎందుకు తెలుసా? నీవు భక్తి మాత్రమే కలిగి ఉన్నావు, భక్తిలో భయాన్ని విడిచిపెట్టేశావు. సంఘానికి వెళుతున్నావు, ఆత్మ కలిగించు ఐక్యతను కోల్పోయావు, అందుకని జవాబును పొందలేకపోతున్నావు. సంఘానికి వెళ్తున్నావు, కానీ సంఘమునికి వెళుతూనే పక్కనోడితో మాట్లాడటం లేదు, పక్కనోడితో కక్ష కలిగి ఉన్నావేమో, పక్కన వాడి మీద పగ కలిగి ఉన్నావేమో, పక్కనోడితో మాట్లాడట్లేదేమో. ఒకవేళ అదే నీ సందర్భం అయితే దయచేసి మానే, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మూడవదిగా మనం గమనించినప్పుడు ఎంత గాయమైనా, ఎంత కష్టమైనా, ఎంత దుఃఖమైనా నీ జీవితాన్ని దేవుని చేతికి సమర్పణ చేసుకొని, ప్రభువా నీవు అనుమతించిన మార్గం అంతా కూడా నా క్షేమమే, నా కుటుంబ క్షేమమే అని ప్రతి ఇరుకైనా కష్టమైన దుఃఖమైన దేవునికి సమర్పణ చేసుకొని సమర్పణ కల కల మనసుతో ప్రార్థన చేయి. నిశ్చయముగా నీ ప్రార్థనకి జవాబును పొందుతావు. దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. కృంగిపోవద్దు, బలహీనపడద్దు, నిరీక్షణ కలిగి మరొకసారి ప్రయత్నించి చూడు. నిశ్చయముగా దేవుని యొక్క జవాబు నీకు సొంతమవుతుంది. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగలిగిన మా తండ్రి ప్రభువా, విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ నామాన్ని మాత్రం హెచ్చించుకుంటారని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.